Welcome to K R Engineering and Career Guidance YouTube channel. మనం చాలా వరకు ఇంజనీరింగ్ సంబంధించిన చాలా ప్రవేశ పరీక్షల గురించి తెలుసుకుంటున్నాం. మరి ఇప్పటికే చాలా నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ అయ్యాయి. మరి ఈరోజు మరొక ప్రముఖ నోటిఫికేషన్ ఐఎస్ఐకి సంబంధించిన ఇండియన్ స్టాటిస్టికల్ ఇన్స్టిట్యూషన్ సంబంధించిన అడ్మిషన్స్ కోసం నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. దీనికి సంబంధించి మనకు ఆ, మార్చ్ ఫిబ్రవరి ట్వెల్త్ నుంచి రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభం కాబోతా ఉంది. అంటే మీకు ఇక్కడ ఎవరైనా మ్యాథమెటిక్స్లో కానీ స్టాట్స్లో కానీ డిగ్రీ గ్రాడ్యుయేషన్ చేయాలనుకున్న అభ్యర్థులకు ఇది చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్. లేదా Bachelor Science of Data Science సంబంధించి గ్రాడ్యుయేషన్ చేయాలనుకున్న వాళ్ళకు కూడా ఈ యొక్క మనకు ISI ఎగ్జామ్ ద్వారా మీరు డైరెక్ట్గా అడ్మిషన్ పొందే అవకాశం అయితే ఉంది. మరి దీనికి సంబంధించి మనకు ఆ, ఫిబ్రవరి ట్వెల్త్న రిజిస్ట్రేషన్ ప్రారంభమైతే లాస్ట్ డేట్ వచ్చేసి మనకు మార్చ్ థర్టీన్త్ వరకు ఉంది. మరి బిఎస్డిఎస్ స్పెషల్గా అప్లై చేయాలనుకుంటే ఏప్రిల్ ట్వంటీ ఎయిత్ నుంచి ఆ, మే ట్వంటీ ఎయిత్ వరకు టైం అయితే ఉంది. మనకు ఆల్రెడీ మే మనకు అడ్మిషన్స్ సంబంధించి ఐఎస్ఐకి సంబంధించి మనకు మే టెన్త్ నుంచి అడ్మిషన్స్ ప్రారంభమయ్యే అవకాశం అయితే ఉంది. బిఎస్డిఎస్కి సంబంధించి తర్వాత షెడ్యూల్ అయితే రావడం జరుగుతుంది. ఈ ఐఎస్ఐకి సంబంధించిన ఇన్స్టిట్యూషన్స్ మన కోల్కతాలో కానీ, చెన్నైలో కానీ, బెంగళూరులో కానీ, ఢిల్లీలో కానీ ఇన్స్టిట్యూషన్స్ అయితే ఉన్నాయి. తేజ్పూర్ అస్సాంలో కానీ, హైదరాబాద్లో కూడా ఉంది మాస్టర్ డిగ్రీకి సంబంధించింది. ఆ, ఇవన్నీ ఇన్స్టిట్యూట్లో మీరు ఐఎస్ఐలో వచ్చిన స్కోర్ ఆధారంగా మీరు అడ్మిషన్ అయితే అయ్యే అవకాశం అయితే ఉంది. మరి దీనికి సంబంధించి ఫీజు వచ్చేసి మనకు మేల్ అభ్యర్థులకైతే ఫిఫ్టీన్ హండ్రెడ్, ఫిమేల్ అభ్యర్థులకైతే థౌజండ్ రూపీస్ ఉంటుంది exam fee. O B C, S C, S T వాళ్ళకైతే కేవలం ఏడు వందల యాభై రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది. Tuition fee almost for one semester one lakh వరకు ఉండే అవకాశం అయితే ఉంది. సెలెక్ట్ అయిన విద్యార్థులకు every month five thousand rupees stipend కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి తప్పకుండా ISI is standard institution కాబట్టి దీంట్లో ఎవరైతే మ్యాథమెటిక్స్పై కానీ స్టాట్స్పై ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు మీరు డెఫినెట్గా ఐఎస్ఐకి అప్లై చేసుకుంటే చాలా మంచిది. ఇది ISI సంబంధించిన సంక్షిప్త వివరాలు. Thank you.